Hi అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాల తాలికలు ఎలా చేయాలో చూద్దామండి. దానికోసం ముందుగా ఒక కడాయి పెట్టుకుని ఒక కప్పుడు వాటర్ పోసుకుందాం. కొంచెం బెల్లం, కొంచెం సాల్ట్ వేసుకుని మరిగించుకుందామండి. కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి, మంచి టేస్ట్ వస్తుంది నెయ్యి వేసుకోవడం వల్ల. ఇవి బాగా కరిగి కొంచెం మరిగితే సరిపోద్ది. చూడండి, ఇలా కరిగింది కదా, ఇంకొంచెం మరగాలి వాటర్ అన్నది. చూడండి, ఇలా మరిగేటప్పుడు ఒక కప్పుడు వాటర్కి ఒక కప్పుడు బియ్యం పిండి కరెక్ట్గా ఇలా చేసుకుంటే మీకు పిండి పలచన అన్నదే గట్టిగా అన్నది అవ్వకుండా ఉంటుంది. ఈ కొలతలో చేసుకోండి. ఇది బాగా కలిపేయాలి, బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఈ బెల్లం వాటర్లో ఈ బియ్యం పిండి అన్నది బాగా కలిసిపోవాలి. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా, మూత పెట్టేసి కొంచెం చల్లారనిద్దాం. ఒక 5 మినిట్స్ అయ్యాక మూత తీసి చూద్దామండి. చేత్తో పట్టుకోగలిగే అంత వేడి ఉండగా, కొంచెం గోరువెచ్చగా ఉండగా ఇలా కలిపేసుకుందాం మొత్తం. మీకు కప్పుడికి కప్పుడే పోసుకోండి, మీకు కరెక్ట్గా సరిపోద్ది. కొంచెం ఉన్నా కానీ బియ్యం పిండి పీల్చేసుకుంటుంది, కప్పుడున్నర పోసుకున్నా కూడా ఏం కాదు. కాకపోతే మనం తాలికలు చేసుకునేటప్పుడు పలచగా అయిపోతే పిండి పర్ఫెక్ట్గా రావండి. మీకు పలచగా అనిపిస్తే కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా, ఇలా ఉంటే సరిపోద్ది. కొంచెం నెయ్యి వేసుకుందాం. చూడండి, ఇలా నెయ్యి వేసుకున్నాం కదా, ఇది మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందామండి. బాగా బియ్యం పిండి అన్నది బాగా జిగురుగా ఇలా వచ్చేటట్టు కలుపుకోవాలి. మనం తాలికలు చేసుకోవడానికి వీలుగా ఉండాలి. ఈ బియ్యం పిండి అన్నది పొడి బియ్యం పిండి అండి ఇది. మీకు కావాలంటే తడి బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చు. చూడండి, కొంచెం నెయ్యి రాసుకుని తాలికల్లా చేసుకుందాం ఈ పిండి మొత్తం. కొంచెం తాలికలు, కొంచెం ఉండ్రాలు కూడా చేసుకుందామండి. చూడండి, ఇలా చేసుకున్నాం. ఎక్కువ లావుగా కాకుండా కొంచెం సన్నగా చేసుకోండి, బాగుంటాయి. మనం పాయసంలో వేసుకున్నప్పుడు చూడడానికి బాగుంటాయి. లావుగా ఉంటే బాగుండవండి అసలు, అవి కొంచెం ఉబ్బుతాయి కదా. ఇంకా చిన్న చిన్నవే చేసుకోండి, పెద్దవి అసలు చేసుకోవద్దు, ఎందుకంటే వెంటనే విరిగిపోతాయి. చిన్నవి చేసుకోండి, సన్నగా బాగుంటాయి. ఇవి ఇలా ఒక్కొక్కటిగా చేసుకోవచ్చండి. లేకపోతే మీకు మనం జంతికలు వేసుకుని అది ఉంటుంది కదా గొట్టం, అందులో కూడా వేసుకుని పాలల్లో డైరెక్ట్ వేసుకోవచ్చు. నేను కొంచెం పిండే కదా అని ఇలా చేత్తోనే చేస్తున్నాను. కొన్ని ఉండ్రాలు కూడా చేసుకుందాం. చూడండి, ఇలా చిన్న చిన్న ఉండలు కింద చేసుకోవాలి. ఇలా మొత్తం పిండి అంతా చేసేసుకుందామండి.
ఈ కొంచెం మనం బెల్లం కొంచెం సాల్ట్ యాడ్ చేయడం వల్ల చప్పని లేకుండా ఉంటాయి ఉండ్రాల్లో తాలికలోనే. చూడండి, ఇలా చేసుకున్నాం కదా. పిండి ఇలా పర్ఫెక్ట్ కొలతలతో చేసుకోవడం వల్ల మనకి అవి ఎక్కడా విరిగిపోవు. దీనికి ఒక కప్పుడు బియ్యం పిండి తీసుకున్న దాంతో ఒక కప్పుడు బెల్లం వేసుకోవాలండి. ఇలా బెల్లం తురిమింది, ఒక కప్పుడు వాటరు. ఒకే కప్పుతో అన్ని మెజర్మెంట్స్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి. చూడండి, ఇలా కరిగి కొంచెం జిగురుగా వస్తే చాలు, ఏ విధమైన పాకం రావాల్సిన అవసరం లేదు. దాన్ని దించి పక్కన పెట్టేసి చల్లారి పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకుని పాలు పోసుకుందాం. అదే కప్పుతో 4 కప్పులు పాలు పోసానండి నేను. ఆవు పాలు తీసుకున్నాను, మీకు కావాలంటే గేదె పాలు కూడా తీసుకోవచ్చు. ఒక కప్పుడు వాటర్ పోసుకున్నాను. అవి మరిగించుకుందాం. ఈలోపు కొంచెం ఒక 2-3 స్పూన్లు బియ్యం పిండిలో వాటర్ పోసి కలిపి పక్కన పెట్టుకోండి. ఇది మనం చిక్కదనం కోసం వేసుకుంటున్నాం. చూడండి, పాలు పొంగొచ్చినాయి కదా. ఇలాగా ఇలా పొంగితే చాలు. చిన్న సగ్గు బియ్యం వేస్తున్నానండి నేను. అవి నానవలసిన అవసరం లేదు, అందుకే డైరెక్ట్ వేసేస్తున్నాను. మీరు పెద్ద సగ్గుబియ్యం కానీ వేసుకోవాలనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోండి, లేకపోతే ఉడకో. ఇవైతే వెంటనే ఉడికిపోతాయండి, చిన్నవి వేసాను నేను. ఇవి బాగా ఉడకాలి కొద్దిసేపు, ఒక 5 మినిట్స్ అయితే ఉడికిపోతాయండి. ఇవి తొందరగానే ఉడికిపోతాయి. చూడండి, ఇలా ఉడికినాయి కదా. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఈ తాలికలు, ఇవి వేసుకుందామండి పాలల్లో. ఇలా నేను చెప్పినట్టుగా చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడానే. ఎక్కడ తాలికలు కానీ పాలు కానీ విరగకుండా పాల తాలికలు అన్నా చేసుకోవచ్చు. చూడండి, సగం వేసాం కదా, ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత మిగిలిన సగం కూడా వేసేసుకుందాం. అన్నీ ఒకేసారి వేయొద్దండి, తాలికలు అన్నీ విరిగిపోతాయి. చూడండి, ఇలా వేసుకున్నాం కదా. ఇవి ఒక 15 మినిట్స్ అన్నా ఉడికించుకోవాలండి. ఇలా చేయడం వల్ల మన తాలికలు అన్నది గట్టిగా లేకుండా ఉంటాయండి, చప్పగా కూడా ఉండవు. మనం బెల్లం సిరప్లో ఉడికించాం కదా, నీళ్ళలో కాస్త బెల్లం వేయడం వల్ల చప్పదనం అన్నది ఉండదు. ముందుగా మనం కలిపి పెట్టుకున్న బియ్యం పిండి వేసేసుకుందాం. తాలికలు ఉడికిపోయిన తర్వాత ఇలా వేసుకున్నాం కదా, దీన్ని ఒకసారి కలిపేసుకుందామండి. చిక్కదనం కోసం ఇలా వేసుకుంటే బాగుంటుందండి. ఇవి ఒక 10 మినిట్స్ ఉడికించుకుందాం. బియ్యం పిండి పచ్చిదనం లేకుండా పాలల్లో బాగా కలిసిపోయి ఉడికిపోవాలి. చూడండి, ఇలా బాగా బాయిల్ అవుతూ ఉండాలి.
ఉండ్రాళ్ళు కానీ తాలికలు కానీ ఎక్కడా విరిగిపోవు. ఈ పిండి ప్రిపేర్ చేయడం సరిగ్గా కుదరకపోతే తాలికలు ఉండ్రాళ్ళు గట్టి రాళ్ళలాగా వస్తాయండి, బాగుండవు అసలు తినడానికి. అందుకని బెల్లం వేసి ఇలా కప్పుడు వాటర్కి కప్పుడు బెల్లం, కప్పుడు బియ్యం పిండి వేసుకోండి. కొంచెం బెల్లంలో 4 కప్పులు పాలు పోసుకున్నాం కదా, ఒక కప్పుడు వాటరు, ఒక కప్పుడు బెల్లం వేసాను. కరెక్ట్గా తీపి కూడా సరిపోద్దండి. చూడండి ఇలా ఉడుకుతుంది కదా, ఇది రెడీ అయిపోయింది. దీన్ని దించి పక్కన పెట్టి చల్లారి పెట్టుకోవాలండి. చూడండి ఒక పావు గంట చల్లారాలి, కొంచెం వేడిగా ఉందంతే. ఇప్పుడు ముందుగా బెల్లం సిరప్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది వేసి కలిపేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బెల్లం తాలికలు అన్నది రెడీ అయిపోయినాయి, పాల తాలికలు. చూడండి ఇలా బెల్లం వేసాం కదా, బాగా కలిపేసుకోవాలి. నేను ముందుగానే జీడిపప్పు కిస్మిస్ నేతిలో వేయించి పక్కన పెట్టానండి. అవి కూడా వేసి కలిపేసుకుందాం. అవి కూడా కొంచెం చల్లారాకనే వేసుకోండి. ఈ నెయ్యితో సహా వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాం. ఇలా పలచగా ఉండేటట్టు దింపుకోండి, మీకు కాసేపటికి చిక్కగా అయిపోతుంది. మీరు ముందే చిక్కగా దించుకుంటే అది చాలా గట్టిగా అయిపోతుందండి. ఇప్పుడు దేవుడికి నైవేద్యం ఒక బౌల్లోకి తీసుకుందాం. దేవుడికి మనం ఏ దాంట్లో నైవేద్యం పెట్టుకుంటున్నామో అందులోకి తీసుకోండి. దేవుడికి నైవేద్యం ఎప్పుడు కూడా వేడిగా పెట్టకూడదు కదా, గోరువెచ్చగా ఉందండి ఇది. తీసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి ఎంత చిక్కగా ఉంది కదా. ఇలాగా పాలు ఎక్కువ పోసుకోండి, మీకు టేస్ట్ అన్నది బాగుంటుంది. ఉండ్రాలు అది చక్కగా ఉడికిని దీన్ని పక్కన పెట్టుకుందామండి. బెల్లం kudumulu తయారు చేస్తున్నానండి రెండో prasadam కింద. దానికోసం ముందుగా ఒక కడాయి పెట్టుకుని 2 కప్పులు వాటర్ పోసుకుని కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇందులోనే ఒక కప్పుడు బెల్లం వేసి బాగా కరిగించుకోండి. బాగా కరిగిపోవాలి. కరిగి బాగా వాటర్ అన్నది మరగాలండి. చూడండి ఇలా మరిగేటప్పుడు ఒక కప్పుడు బియ్యం పిండి, 2 కప్పులు వాటర్కి ఒక కప్పుడు బెల్లం, ఒక కప్పుడు బియ్యం పిండి వేసుకుని బాగా కలిపేసుకోండి. ఇందులో శనగపప్పు నానబెట్టి బెల్లం మరిగేటప్పుడే వేసుకోవాలి. నేను వేయడం అన్నది మర్చిపోయానండి, అందుకని శనగపప్పు అన్నది కొంచెం సపరేట్గా ఉడికించి ఇందులో వేసుకుంటున్నాను తర్వాతకి. ముందు వాటర్ మరుగుతాయి కదండి, అప్పుడే వేసేసుకోండి. శనగపప్పు ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని వాటర్ మరిగేటప్పుడు వేసుకోవాలండి. నేను అలా వేయడం మర్చిపోయాను కనుక ఇప్పుడు అన్నది కొంచెం ఉడికించి వేసుకున్నాను.
ఇది బాగా ఇందులో కలిపేసుకుని మూత పెట్టేసుకుని బాగా చల్లారనిద్దామండి. మనకు వాటర్లో వేసి ఉడికించుకోవడం వల్ల అది మొత్తం కలిసిపోద్దండి. ఇది సెపరేట్గా వేసాం కదా, కలుపుకునేటప్పుడు కలిపేసుకుందాం. చూడండి, ఇలా చల్లారింది కదా. ఈ శనగపప్పు అంతా ఇందులో కలిసేటట్టు కలుపుకుందాం కొంచెం నెయ్యి వేసుకుని. నేను సెపరేట్గా శనగపప్పు అన్నది ఉడికించాను. మీరు ఆ వాటర్ మరిగేటప్పుడు వేసేసుకుంటే ఇంక ఇబ్బంది ఏమి ఉండదండి. ఈ kudumulu కి పిండి ఈ విధంగా ఉంటే సరిపోద్దండి, కొంచెం జారుగానే ఉండాలి. ఈ బెల్లం kudumulu అన్నది ఇలాగ ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, kudumulu ఈ షేప్లో ఒకటి తయారు చేశాను, రౌండ్గా ఒకటి చేశాను, ఇలా మోదుకుల్లాగా ఒకటి చేశానండి. ఇవి ఇలా షేప్ వచ్చేటట్టు చేసుకుని ఫోర్క్తో ఘాట్లు పెట్టుకుంటే మోదుకుల షేప్ అన్నది రెడీ అయిపోద్ది. చూడండి, ఇలా ఘాట్లు పెట్టుకోండి. ఇలాగే మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, అన్నీ ప్రిపేర్ చేసుకున్నాం కదా. బెల్లం kudumulu అన్నది చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. ఇవి ఆవిరి మీద ఉడికించుకుందాం. ఇప్పుడు ఇడ్లీ రేకులు తీసుకుని వాటికి కొంచెం నెయ్యి రాసుకుందాం. ఇలా మొత్తం రేకులు మొత్తం అంటుకోకుండా నెయ్యి అన్నది రాసేసుకోవాలండి. ఇవి వేసేసి ఆవిరి మీద ఉడికించుకోవాలి వీటిని. ఒక 10 మినిట్స్ అయితే కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉడికిపోతాయండి ఈ బెల్లం kudumulu అన్నది. చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే మాత్రం. మీరు ఎప్పుడు తయారు చేయకపోతే ఇప్పుడు చేసి చూడండి. నేనైతే ఈ రెండు రకాల ప్రసాదాలు చేశాను దేవుడికి ఈరోజు వినాయకుడి చవితి. వినాయకుడికి నైవేద్యంగా ఈ రెండు రకాల ప్రసాదాలు చేశాను. వీటిని ఆవిరి మీద ఉడికించుకుందామండి. ఒక 10 మినిట్స్ తర్వాత తీసి చూస్తే ఇలాగన్నది రెడీ అయిపోయినాయి. చూడండి, విరిసి చూపిస్తాను. చూడండి, పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినాయి కదా. ఆ శనగపప్పు కూడా మొత్తం అన్నది కలిసిపోయింది. చూడండి, రెడీ అయిపోయినాయి. కొంచెం చల్లారిన తర్వాత దేవుడికి నైవేద్యం పెట్టుకుందామండి. దేవుడికి ఎంతో ఇష్టమైన pallathalikallu బెల్లం kudumulu అన్నది రెడీ అయిపోయినాయి. Thank you for watching అండి. Bye bye.